బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు, కల్వకుంట్ల తారక రామారావుకు మరోమారు హనీషా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇదే ఏదైతే గతంలో ఈ కార్ రేస్ ఫార్ములా అంశంలో హైదరాబాద్ తెలంగాణలో జరిగిన ఈ కార్ రేస్ ఫార్ములా ఈ కార్ రేస్ అంశం పైన అందులో అవకతవకలు జరిగాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఫిర్యాదుల మేరకు మొత్తానికి దానిపైన కేటీఆర్ని గతంలోనే కేటీఆర్ అందులో నిందితులుగా ఉన్న అరవింద్ కుమార్ కావచ్చు కొంతమందిని ఏసీబీ ఇంతకుముందే విచారించింది. కానీ మరోమారు కేటీఆర్కు పోయిన నెల 29నే నోటీసులు ఇచ్చింది ఏసీబీ. కానీ విదేశీ పర్యటనల నేపథ్యంలో నేను హాజరు కాలేను అని చెప్పేసి కేటీఆర్ వివరణ ఇచ్చుకొని విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన పరిస్థితి. కానీ మరోసారి ఏసీబీ కేటీఆర్కు 2 రోజుల క్రితం నోటీసులు ఇచ్చింది. ఈ నెల 16న ఉదయం 10 గంటలకు ఏసీబీ ఆఫీసులో విచారణకు హాజరు కావాలి అని చెప్పేసి కేటీఆర్కు మరోమారు నోటీసులు ఇవ్వడంతో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణుల్లో బీఆర్ఎస్ పార్టీలో ఒక చర్చ మొదలైంది. అంటే మరోమారు ఏసీబీ నోటీసులు ఇవ్వడం వెనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని నోటీసులు ఇప్పించినా ఏం చేసినా చట్టపరంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి కేటీఆర్ వెంటనే స్పందించిన పరిస్థితి. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన పక్కకు పెట్టి గ్యారంటీ హామీలు అమలు చేయకుండా ఇదేదో కాలయాపన చేయడానికి, డైవర్ట్ చేయడానికి మాత్రమే ఇలాంటి అంశాలను తెర మీదకి తీసుకొచ్చి లేని అవకతవకలు ఎలాంటివి జరగకున్నా 55,000 కోట్లు అక్రమంగా వేరే అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయ్యాయని చెప్పి అవకతవకలు జరిగాయని చెప్పేసి లేనిపోని ఆరోపణలు చేసి నా మీద నోటీసులు ఇస్తున్నారని దీన్ని ఖచ్చితంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హరీష్ రావు కూడా వెంటనే స్పందించిన పరిస్థితి. కల్వకుంట్ల కవిత కూడా, కేటీఆర్ చెల్లె కవిత కూడా స్పందించింది. రేవంత్ రెడ్డి ఎన్ని నోటీసులు ఇచ్చినా భయపడేది లేదు, వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటాము, ఇది దారుణమైన పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు స్పందించిన పరిస్థితి. కానీ మొత్తానికి గతంలో ఏదైతే ఆల్రెడీ ఏసీబీ విచారణకు ఒకసారి తనతో పాటు ఉన్న వాళ్ళు కూడా హాజరయ్యారు. రెండోసారి 29న నోటీసులు ఇస్తే విదేశీ పర్యటన నేపథ్యంలో హాజరు కాలేకపోయారు కేటీఆర్. కానీ మరోసారి ఏసీబీ నోటీసులతో రేపు ఉదయం 10 గంటలకు మాత్రం కేటీఆర్ ఏసీబీ ముందు హాజరు కాబోతున్నారు. ఖచ్చితంగా హాజరవుతానని కేటీఆర్ చెప్పడం జరిగింది. అంటే రేపు ఉదయం కేటీఆర్ 10 గంటలకు ఏసీబీ ముందు హాజరయ్యే ముందు ఉదయం 9 గంటలకే బీఆర్ఎస్ భవన్కి అక్కడికి చేరుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకులతోటి సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకునే అవకాశం ఉంది. వాళ్ళకు ఒకసారి వాళ్ళతో మాట్లాడి, సీనియర్ నాయకులతో మాట్లాడి అటు నుండి నేరుగా ఏసీబీ ఆఫీస్కు బయలుదేరే అవకాశం ఉంది. కానీ దీనిపైన మాటల యుద్ధం నడుస్తున్న పరిస్థితిని మాత్రం చూస్తున్నాం తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో. నోటీసులు ఇచ్చిన వెంటనే కేటీఆర్ స్పందిస్తూ నోటీసులకు భయపడేది లేదు, చేతకాకనే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, చలో దీనికోసం లై డిటెక్టర్ టెస్టులకు సిద్ధమా, లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధమా అని చెప్పేసి రేవంత్ రెడ్డికి సవాలు విసురున్న పరిస్థితి కేటీఆర్.
దాన్ని వెంటనే కాంగ్రెస్ నాయకులు కూడా కౌంటర్ ఎన్కౌంటర్ అన్నలాగా మాటకు మాటగా కాంగ్రెస్ నాయకులు కూడా స్పందించారు. ముందు ఏసీబీ కోర్టు, ఏసీబీ ముందు హాజరుగా ఈ కార్ ఫార్ములా రేస్లో అవకతవకలు జరిగాయి కనుకనే నోటీస్ ఇచ్చారు. దీనిపైన ఆ అక్కసుతో ఆవేశంతోనే కేటీఆర్ ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన అడ్డగోలుగా మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి బల్మూరి వెంకట్ లాంటి నేతలు కూడా కేసులు నమోదు చేయించారు. ముఖ్యమంత్రిని పైన అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి, అంతేకాకుండా నిన్న నోటీసులు అందడంతో అక్కస్తోనే కేటీఆర్ ఇలా మాట్లాడుతున్నారని చెప్పేసి కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. మొత్తానికి మాత్రం ఈ అన్నిటికీ కేటీఆర్ మాత్రం రేపు ఏసీబీ ముందు హాజరవుతాను, ఖచ్చితంగా చట్టం ఏదైతే చట్టపరంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను, ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అని మాత్రం తెలపడం జరిగింది. చూడాలి మరి రేపు కేటీఆర్ ఏసీబీ ముందు 10 గంటలకు హాజరవుతారని తెలిపారు. రేపు 10ంటికి ఏసీబీ ముందు హాజరయ్యే అవకాశాలే ఉన్నాయి. తను ఖచ్చితంగా మార్నింగ్ ఉదయం బీఆర్ఎస్ భవన్కు చేరుకొని అక్కడి నుండి ఏసీబీ ముందు హాజరయ్యే అవకాశం ఉంది.